Bigg Boss Telugu season 9 12వ వారంలోకి అడుగుపెట్టింది. సెప్టెంబర్ 7న ప్రారంభమైన ఈ రియాలిటీ షో దాదాపుగా తుది అంకానికి చేరుకుంది. మొత్తం 23 మంది కంటెస్టెంట్స్ హౌస్ లోకి రాగా ప్రస్తుతం 9 మంది మాత్రమే మిగిలారు. తనూజ, పవన్ కళ్యాణ్ పడాల, డిమోన్ పవన్, రీతు చౌదరి, ఇమ్మాన్యుయల్, భరణి, దివ్యానికిత, సంజన గల్రాని, సుమన్ శెట్టి ప్రస్తుతం హౌస్ లో మిగిలిపోయారు. ఇప్పుడు ఈ 9 మంది కంటెస్టెంట్స్ లో ఎవరు టాప్ 5 లో ఉండనున్నారన్నది ఆసక్తికరంగా మారింది. సోషల్ మీడియాలోనూ దీనిపై ఆసక్తికర చర్చ అయితే నడుస్తూ ఉంది. జియో హాట్స్టార్ లోని ఫ్యాన్ జోన్ లో ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం ఈ సీజన్ మొదటి వారం నుంచి అత్యధిక ఓటింగ్ తో డామినేట్ చేస్తూ వస్తున్న తనూజ టాప్ ప్లేస్ లో కొనసాగుతూ ఉంది. సేఫ్ గేమ్ ఆడుతుందని కొన్ని విమర్శలు వినిపించినా కూడా ఇప్పటికీ కూడా టైటిల్ రేస్ లో ఆమెదే అగ్రస్థానం. తనూజ తర్వాత రెండవ స్థానంలో కామనర్ పవన్ కళ్యాణ్ పడాల ఉన్నారు. మొదట ఇతనిపై తీవ్రమైన నెగటివిటీ వచ్చినా కూడా ఆ తర్వాత తన గేమ్ ప్లాన్ మార్చుకున్నాడు. ఇప్పుడు టైటిల్ రేస్ లో తనూజాకు గట్టి పోటీ ఇస్తూ ఉన్నాడు. కాగా ఈ జాబితాలో జబర్దస్త్ ఇమ్మాన్యుయల్ మూడవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాడు. ఆట మాట తీరు పరంగా అన్ని రకాలుగా ఓకే అనిపిస్తున్నా కూడా ఇమ్మాన్యుయల్ ఈ సీజన్ లో ఒక్కసారి మాత్రమే నామినేషన్స్ లోకి వచ్చాడు. ఇప్పుడు అదే అతనికి మైనస్ గా మారింది. టైటిల్ కు దూరంగా మూడో ప్లేస్ లో కొనసాగుతూ ఉన్నాడు ఈ జబర్దస్త్ కమేడియన్. ఇక నాలుగో పొజిషన్ లో భరణి శంకర్ ఉండటం గమనార్హం. అలాగే డిమాన్ పవన్ ఐదో ప్లేస్ లో కొనసాగుతూ ఉన్నాడు. ప్రస్తుతం జియో హాట్స్టార్ లో కొనసాగుతున్న ఓటింగ్ ప్రకారం టాప్ 5 లో ఈ కంటెస్టెంట్లే ఉండనున్నారు. టాప్ 5 లో ఉంటారనుకున్న సుమన్ శెట్టి, రీతు చౌదరికి తక్కువ ఓట్లు పడుతూ ఉన్నాయి. ఇక సంజన, దివ్య నిఖితాలు చివరి 2 స్థానాల్లో కొనసాగుతూ ఉన్నారు.